అన్ని వర్గాల ప్రజలు చిరునవ్వుతో కనిపించాలన్నదే తన ఆకాంక్ష అని తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు. అయుత చండీయాగం ముగింపు అనంతరం ఆయన ఋత్విజులను సత్కరించారు. ప్రభుత్వ కార్యక్రమాలన్నీ విజయవంతం కావాలని అమ్మవారిని కోరుకున్నట్టు చెప్పారు. మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ విజయవంతమైతే ప్రయుత చండీయాగం చేస్తానన్నారు. విశ్వ కళ్యాణం, లోకహితం కోసం చేసిన మహాయాగం ఇది అని చెప్పారు. మహాయాగంలో పాల్గొన్న ఋత్విజులందరికీ ధన్యవాదాలు తెలిపారు.
చండీ మాతకు జయ అంటూ నినదించారు. అలాంటి జయధ్వానాలు మన జీవితాంతం ప్రతిధ్వనిస్తూ ఉండాలని, విశాల దృష్టి అందరికీ అలవడాలని.
శృంగేరికి వెళ్ళి స్వామివారి ఆశీస్సులు తీసుకుంటున్నప్పుడు వారు స్వయంగా సెలవిచ్చారు. చంద్రశేఖరరావు గారు పెద్ద సాహసమే చేశారు, పరిపూర్ణం అవుతుంది, చిన్న చితగా ఆటంకం వస్తే మనసు చిన్నబుచ్చుకోవద్దు, కొనసాగండి, నా దీవెన ఉంది అని చెప్పారు. వారి దీవెన ఫలించి ఈరోజు యాగం సుసంపన్నమైంది. ఇది ఎవరి ఒక్కరి శ్రేయస్సు కోసం చేసినటువంటిది కాదు. లోక కళ్యాణం, విశ్వశాంతి, విశేషించి ఒక వంద సంవత్సరాలు దుఃఖపడి ఇటీవలనే విముక్తమై ప్రగతి వైపు అడుగులు వేస్తున్న తెలంగాణ ప్రజల సంక్షేమాన్ని కాంక్షించి ఈ యాగాన్ని నిర్వహించడం జరిగింది. ప్రధాన యాగశాలలో, అమ్మవారి యాగశాలలో వంద కుండాలలో కూడా కంప్లీట్గా పూర్ణాహుతి నిర్వహణ జరిగిపోయింది. దక్షిణామూర్తి గారి స్వరం నేను విన్నాను. రెండు గంటల వరకు రాష్ట్రపతి గారి ప్రోగ్రాం ఉంటుంది, చివరి ఘట్టం. మీరు మంచిగా ఆవాసానికి వెళ్ళి మళ్ళీ రావచ్చు అని చెప్పి ఋతువులకు వారు అనౌన్స్మెంట్ కూడా చేసినారు. వైదికంగా జరగాల్సినటువంటి పూర్ణాహుతి ఏదైతే ఉంటుందో, కొంత పిల్లలు గాబరా పడుతున్నారు కూడా కదలకుండా అని చెప్పి వారు ఒంటికాల మీద ఒక నిమిషం నిలబడి అమ్మవారికి నమస్కరించి ఆ వైదికంగా జరగాల్సిన పూర్ణాహుతిని కూడా పరిసమాప్తి చేసినారు. కొంతమంది బాధపడ్డా వాళ్ళకి ఈ రహస్యం వాళ్ళకి తెలియదు. వారికి ఉన్నటువంటి దృఢ సంకల్పం నరహరి భట్ గారిది అంతటి దృఢదీక్ష. సరే, ఏమైనా సరే ఇంతవరకు తెచ్చినాం కాబట్టి ఇది వైదిక పరంగా సంపూర్ణం కావాలి, సంపన్నం కావాలని చెప్పి వారు ఆ పని కూడా ముగించినారు. కులాల వాళ్ళు అందరూ కూడా చిరునవ్వుతో చిందించేటువంటి మొహంతో కనిపించి హాయిగా గొప్పగా బతుకుతున్నామనే సంతోషంతో బతకగలిగితే అంతకన్నా తృప్తి నా జీవితానికి ఇంకొకటి లేదు. స్వామివారి ఆజ్ఞ ఇస్తే మీ అందరి దయతోని ప్రయుత చండీ యాగాన్ని కూడా నిర్వహిస్తా అని చెప్పి నేను ప్రకటిస్తా ఉన్నాను.